పంతొమ్మిది వందల తొంభై ఏడు గౌరవ మన జాతి ముద్దుబిడ్డ బెల్లయ్య నాయక్ నాయకత్వంలో ఒకటే డిమాండ్పై పోరాటం చేయడం జరిగింది. మనం ఏంటంటే గ్రామాల నుండి తాండాలను విడదీసి ప్రత్యేక గ్రామ తాండాలను ప్రత్యేక గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయాలని మన ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమము పదిహేను పదహారు సంవత్సరాలుగా ఉద్యమం నడిచి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రము ఏర్పాటులో మన డిమాండ్ను ప్రస్తుత మన అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రావడము, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడము, మన తండాలను ప్రత్యేక పంచాయతీ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మనం ఏంటంటే తర్వాత కొన్ని కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది. అయితే విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు దాటి పదిహేను నెలలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా మీరు గమనించారు, ఇప్పటి వరకు కూడా ఏ అధికారి కానీ ఎవరు కానీ ప్రజాపాలన, ఇంకోటి ఈ అధికారుల పాలనలు వచ్చిన తర్వాత మన తాండాలకు ఎలాంటి వర్కులు కూడా మనకు జరగడం లేదు. ఎందుకంటే సర్పంచ్ లేరు. అయితే విషయం ఏంటంటే మనం ఎవరికైనా పోయి మన తాండా సమస్య కానీ మన సమస్యలు కానీ మన అధికారులకు చెప్పాలనుకుంటే మన జాతి నుంచి ఒక ప్రతినిధి కూడా లేదు. ఎమ్మెల్యేలు ఉన్నారు ఆయా నియోజకవర్గ నియోజకవర్గానికి ఉన్నారు. కొన్ని నియోజకవర్గాలకే మన మన ఎస్టీ నాయ ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ కొన్ని కొన్నిటికి లేరు. కనుక మనం ఎవరికైనా చెప్పాలనుకున్నా, మనం ఏదైనా చెప్ప ఇది చేయాలనుకున్నా మనకు మన సమస్యను తెలిసే నాయకుడు లేరు. కనుక అయితే ఏ నాయకుడు కూడా, ఏ ఎమ్మెల్యే అయినా ఏ ఏ పార్టీ అయినా ఎన్నికల ముందు ఏం చెప్తారంటే మీకేందా ఇందిరమ్మ బిడ్డలు రిజర్వేషన్ ఇందిరమ్మ ఇచ్చింది అని చెప్పి మన ఓట్లు దండుకుంటున్నారు. తెలుసు కదా మన అందరికి జరిగింది. అయితే మన ప్రియతమ నాయకుడు బొల్లయ్య నాయక్ గారు జోడో యాత్రలో ఉన్న మన రాహుల్ గాంధీ గట్టిగా మాట్లాడితే పక్కన పెట్టేస్తున్నారు. వాళ్ళకు భజన భక్తులకు మాత్రమే పదవులు వచ్చినాయి. మన జాతికి ఏమైనా న్యాయం జరిగిందా? గత ప్రభుత్వంలో మంచో చెడుకో ఏదో మన జాతికి ఎమ్మెల్సీగా, జనరల్ ఎమ్మెల్సీగా ఇచ్చి మంత్రి పదవి ఇచ్చిందా లేదా? ఇచ్చింది కదా. ఇచ్చినాక ఇప్పుడు పద్నాలుగు నెలలు అవుతుంది, మన జాతి మంత్రి పదవికి ఊసేలేదు అసలు. వాళ్ళ పంచాయతీ వాళ్ళకే అవుతుంది రోజు, వాళ్ళ కథలు వాళ్ళకే జరుగుతున్నాయి. కనుక మనము రేపు రాబోయే ఎమ్మెల్యే శాసన మండలిలో మన డిమాండ్ కూడా మ- మనం ఇలా మాట్లాడుకుని పోతే ఎవరు కూడా ఇచ్చేయరు. మనము బెల్లన్నతో మాట్లాడి ఈ మన ఎల్హెచ్పిఎస్ కమిటీగా మనం ఒక కమిటీగా ముఖ్యమంత్రి గారినా లేదా ఒక శాఖకు సంబంధించిన మంత్రికి మనం అందరం పోయి మన సమస్యలు చెప్పుకోవాలి. చెప్పకపోతే ఎవరు కూడా మనకు అన్నం పెట్టరు. కనుక ఇంతకుముందు మనకు మంత్రి పదవి ఇచ్చిండ్రు, కొంతమంది ఉన్న వాళ్ళకే మంత్రి పదవి ఇచ్చిండ్రు. మనం నలభై లక్షలు ఉన్నా ఉన్నాం, గుండుగుత్త మొత్తం కాంగ్రెస్కి ఇచ్చినామని చెప్తున్నారు మనోళ్ళు. గుండుగుత్త మనం కాంగ్రెస్కి ఇచ్చినాం, అధికారంలోకి వచ్చింది. ఏ ఎమ్మెల్యేలు వచ్చి మనకి ఏం చెప్తున్నారంటే మీరు లేకపోతే మేము రాకుండా అని చెప్తారు. తయారై కూర్చుంటున్నారు. ఎప్పుడు హైదరాబాద్ నుండి ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళకు మంత్రి పదవులు కావాలి, ఎమ్మెల్సీలు కావాలని ప్రచారం చేస్తున్నారు. కనుక జాతి కోసం చే సేవ చేసే వాళ్ళకు, మనం వెంబడి ఉండి తిరిగే వాళ్ళకు వాళ్ళకు పదవులు రావాలనేది క్లియర్గా ఉంది. ఇప్పటి నుంచి కాదు, నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయంలో ఈ విషయాలు చూస్తున్నా. దయచేసి మీకు ఏం చెప్తున్నా అంటే, ఒక యూనిట్గా మనం పది మంది ఇరవై మందిగా పోయి తప్పకుండా బెల్లయ్య నాయక్ గారికి మనం ఎమ్మెల్సీగా రావాలి. మన కోటాలో ఉన్న మంత్రి పదవి కూడా మనం అయ్యే వరకు కూడా మనం పోరాడాల్సి చెప్పుకుంటూ, ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు అన్న డిమాండ్ చదివింది కదా, ఈ డిమాండ్ను మనం మాత్రం పూర్తి స్థాయిలో జిల్లాల వారీగా సదస్సులు ఏర్పాటు చేసి, ఇంకోటి నేను ఇప్పుడు ఒక్క మనిషికి ధన్యవాదాలు చెప్పదలుచుకున్నా. ద్వారా ప్రతిరోజు ప్రతిరోజు ఒక సమస్య పైన ప్రతి వాట్సాప్ ఓ సమస్య అది ప్రీ వెడ్డింగ్ జరగని అదే మనకు అప్పుడు చోరీ చోరా పెళ్లి వేరే జరగ సినిమా షూటింగ్ కడతాని మూడో చూలేరు డ్యాన్స్ కరేరు యాడి బాబు దేక దీనికి కదరా బాధ లాగా మనల్ని पण केली బాధ వేరుకొని మా చోరికాయ నాత్రికి కేలేరు సార్. వాస్తవంగా ఇది మన చాలా బాధ. మరి తీని పెట్టి సార్ షూటింగ్ దాతా అని కచ్చికోజా.